ఈరోజు దేశవ్యాప్తంగా అమలు అవుతున్నటువంటి GST విధానాన్ని, అందులో ఫలితాలని సామాన్య ప్రజలు కూడా వివరించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ GST commission అయినటువంటి శ్రీ ఆనంద్ కుమార్ గారి నేతృత్వంలో వివిధ జిల్లాల్లో ఏర్పాటు చేసినటువంటి సభల ద్వారా GST యొక్క ఫలితాలని ఏ విధంగా మనము అందరికీ చేరువ చేసుకోలేగా ఒక ప్రయత్నాన్ని చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ మనం పొందుతున్నామనే విషయాన్ని గౌరవ చార్టెడ్ అకౌంట్లు, అదేవిధంగా స్థానిక ప్రజలతో అందరినీ సమక్షంలో ఈ సమావేశాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందరికీ తెలుసు, దాదాపుగా 2017 జూలై 1న అమల్లోకి వచ్చినటువంటి GST విధానం వల్ల ఈరోజు ఏకీకృతమైనటువంటి ఒక ట్యాక్స్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేయడానికి అవకాశం లభిస్తూ ఉంది. గతంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రూపాల్లో పన్నులు వసూలు చేయడం వల్ల అనేక రకాలుగా సామాన్య ప్రజలు, అదేవిధంగా ట్రేడర్స్ కూడా ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు ఒకే విధానాన్ని దేశవ్యాప్తంగా అమలు పరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా నరేంద్ర మోదీ గారు ఇనిషియేట్ తీసుకొని చేయడం వల్ల ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ప్రతి సమావేశానికి హాజరై ఢిల్లీలో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించి అందరికీ చేరువలో GST యొక్క బెనిఫిట్స్ని అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందరికీ తెలుసు, మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దేశ సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిసిమెలిసిగా ఈరోజు ఉమ్మడిగా ఈ ఒక ట్యాక్స్ విధానం రూపొందించడం వల్ల చాలా వరకు బెనిఫిట్స్ వచ్చినాయి. ఈ మధ్యనే సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సమావేశాలు కావచ్చు, లేకపోతే రీసెంట్గా అమలు పరిచినటువంటి కొత్త GST విధానం తీసుకొచ్చిన దాంట్లో కావచ్చు, దాదాపు 12%, 24% ఉన్నటువంటి విధానాన్ని తీసివేసి 5%, 18% మాత్రమే తీసుకొచ్చి ఆ యొక్క 18%, 5%లో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి సామాన్య పేద ప్రజలకు ఉపయోగపడేలాగా GST విధానం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆ GSTలో ఈరోజు అది వ్యవసాయ రంగానికి కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగస్తులు కావచ్చు, చిన్న చిన్నటువంటి కూలి పనులు చేసుకున్నటువంటి వారికి కూడా బెనిఫిట్ వచ్చేలాగా అనేక ఉపకరణాలని, అనేక కార్యక్రమాలను తీసుకొచ్చి వారికి 5% లోపల కొన్నిటికి పూర్తిగా మినహాయింపు ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానం వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఈరోజు వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, అటు వినియోగదారులు కావచ్చు, ఇద్దరు కూడా ఒక సమతుల్యాన్ని పాటించేలాగా ఈరోజు ఈ GST విధానం వచ్చింది. కాబట్టి అందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా GST తర్వాత ఎంత ట్యాక్స్ బెనిఫిట్ వచ్చింది, ఎంతవరకు మనం సేవింగ్స్ చేసుకుంటున్న విషయాన్ని కూడా ప్రతి చోట్ల బోర్డులు ఏర్పాటు చేసి షాపుల్లో కానీ, అదేవిధంగా వినియోగదారులు ఎక్కడైతే వస్తారో ఆ ప్రాంతాల్లో వారికి వచ్చేటువంటి బెనిఫిట్ కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా GST సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కూడా ప్రతి చోట కూడా వెళ్ళి సూపర్ మార్కెట్లు కావచ్చు, మామూలు షాప్స్లో కావచ్చు, ఈ GST తర్వాత వచ్చినటువంటి విధానంలో ఏదైతే ట్యాక్స్ తగ్గిందో అవన్నీ కూడా ఒక డిస్ప్లే రూపంలో పెట్టించి అందరికీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు కార్యక్రమాలు తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా చాలా విషయాలు పెద్దలు కూడా సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఆ సూచనలు కూడా ముందుకు తీసుకెళ్ళి ఇంకా భవిష్యత్తులో ఏదైనా GST ద్వారా ఇంకా మేలు కలుగుతుందంటే వాటిని కూడా మా వంతు ప్రయత్నంగా మేము కూడా పార్లమెంట్లో కొన్ని సమావేశాల్లో మాట్లాడడం కావచ్చు, లేదంటే పార్లమెంట్ సమావేశాల్లో దీని విషయంలో మాట్లాడడం కావచ్చు జరుగుతుంది. కాబట్టి ఈ సలహాలు సూచనల కోసము ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది కార్యక్రమంలో పాల్పంచుకోవటము. ఎందుకంటే GST విధానంలో వచ్చినటువంటి మార్పుల వల్ల మనం కూడా చాలా వరకు ఇంకా ఇతర విషయాలు తెలుసుకొని పబ్లిక్ అందుబాటులో ఉండేలాగా ఈరోజు ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా సఫలీకృతం కావాలి, అందరికీ అందుబాటులో ఉండేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం జరగాలంటే లక్ష్యంతో చేపడుతున్నటువంటి ఈ ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వంలో అందరికీ మంచి జరగాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటున్నాం.
మరి GST అనేది ప్రతి షాప్లోనే కనపడింది. GST rate తగ్గించబడింది, మీరు వస్తువు వచ్చి కొనుక్కోండి అని. ఒకప్పుడు బొమ్మన్న చందన బ్రదర్స్ లేకపోతే ఆటోమొబైల్ షాప్ వాళ్ళు అప్ టు 50%, అప్ టు 20% డిస్కౌంట్. ఇప్పుడు GST rate 40, 80, 28% 18% అయింది, 12%, 5% అని చెప్పి షాప్స్కి GST rate ద్వారా ఆటోమొబైల్ సేల్స్, మరి టీవీ, రిఫ్రిజిరేటర్స్. అదేనండి సంస్కరణలు. ఆ సంస్కరణల ఫలితాలు సార్ చెప్పినట్టు అందుతున్నాయి. చాలా మందిలో అపోహ ఉండేది ఏంటంటే రేట్లు తగ్గినాయి కదా, మరి పోలవరం ప్రాజెక్ట్ ఉంది, మరి అమరావతి వస్తుంది, మరి మేజర్గా సోర్సెస్ మరి ప్రభుత్వానికి GST పన్ను రాబడి తగ్గితే మరి ఎట్లా అనేది ఒక ప్రశ్నార్థకము. కానీ ఆ ప్రశ్నార్థకం ప్రశ్నగా మిగిలిపోలేదు, దానికి జవాబు మీరే ఇచ్చారు. ఎక్కువ టీవీలు కొని, ఎక్కువ రిఫ్రిజిరేటర్లు కొని, కొన్ని కార్లు కొని ఆ ప్రభుత్వ ఆదాయం ఇంచుమించు 1.75 లక్షల నుంచి కోట్ల నుంచి 2 లక్షల కోట్ల వరకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో రావడం జరిగింది. మరి ఇంకొక మాట ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎప్పుడైతే పన్ను రేటు తగ్గుతుందో పన్ను ఆదాయం పెరుగుతుంది, ఆ వస్తువుల డిమాండ్ పెరుగుతుంది. ఫస్ట్ వస్తువుల డిమాండ్ పెరుగుతుంది, ఎందుకంటే తక్కువ ధరకు లభిస్తున్నాయి కాబట్టి డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరగటం వలన వస్తువు కొనేవాళ్ళ సంఖ్య పెరుగుతుంది. వస్తువు కొనేవాళ్ళ సంఖ్య పెరగడం వలన ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. కొత్త పరిశ్రమలు రావడం వల్ల GST పన్ను కట్టే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా, 65 లక్షల నుంచి 1.43 కోట్లకు వచ్చిందని. ఆ 1.43 కోట్లు 2 కోట్లకి అతి వేగంగా వెళ్తుంది. Speed and governance of delivery of Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారే ఈ GST out reach, ఈ ఫల అంటే GST ముఖ్య ఉద్దేశం ఏంటి, ప్రధానమంత్రి గారు తీసుకొచ్చి అవుట్ రీచ్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయం కర్నూలులో. సో దాన్ని అందిపుచ్చుకునే ఆ స్పిరిట్ని తీసుకునే మేము నిన్న ప్రొద్దుటూరులో, ఈరోజు కర్నూలులో, మరి విశాఖపట్నంలో, రాజమహేంద్రవరంలో, మరి విజయవాడలో మా ఆఫీసెస్ ఉన్నాయి. వెళ్ళిన ప్రతి చోట మరి మీ అందరినీ కలిసి చార్టెడ్ అకౌంట్స్నే కాదు, మరి కన్సల్టెంట్స్నే కాదు, అడ్వకేట్స్నే కాదు, పారిశ్రామికవేత్తల్ని, మరి దీన్ని మళ్ళీ సోషల్ మీడియాలో కూడా పెట్టి న్యూస్ పేపర్స్ ద్వారా మీ అందరికీ దాని ద్వారా మీరు తద్వారా లాస్ట్ మైల్లో ఉన్నటువంటి మరి ఫార్మర్ అయితేనేమి, సన్నకారు రైతు అయితేనేమి, మరి అక్కడ ఉన్నట్టు వర్తక వ్యాపారి అయితేనేమి, వస్తువులు కొనే చేసేటప్పుడు చెప్పాలా, దీనివల్ల ఈ లాభం ఉంది. మీరు GST పన్ను ఆదాయం పెంచడం వలన ఒక మంచి రోడ్డు, హైవే, ఒక మంచి రైల్వే లైను, భోగాపురం పోర్టు, మరి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సడక్ యోజన అంటే గ్రామాల్లో రోడ్లు, మంచి రోడ్లు, ఇవి పథకాలన్నీ మీకు తెలుసు. దాన్ని ఏమంటారు క్లుప్తంగా చెప్పాలంటే physical and social infrastructure. So GST ఆదాయం పెరిగితే మన లక్ష్యం ఏంటంటే మూడో ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదగాలి. ఎంత